హలో, ఆ చెప్పండి.
హలో, ఎక్కడున్నావే?
కస్టమర్ దగ్గర ఉన్నానండి.
సరే, ఎంతసేపు అయితే రావడానికి?
కొంచెం టైం పడుతుందండి.
అట్లనే రాంగా గోళీలు తీసుకురా, మళ్ళీ కూరగాయలు కూడా తీసుకురా,
సరేనండి, తీసుకొస్తా.
ఓకేనా?
ఉమ్, సరేనండి.
నీకు పెళ్ళయింది, మీ ఆయన కూడా ఉన్నాడా?
అవునండి, ఉన్నాడు. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
మరి గీ పని ఎందుకు చేస్తాను?
ఏం చేయమంటారు సార్, అలా చేసే పరిస్థితి వచ్చింది.
అంటే ఈ విషయం మీ ఆయన తెలుసా?
ఇప్పుడు ఫోన్ చేసింది మా ఆయననే అండి. మా ఆయననే చేయమన్నాడండి.
అంత గడ్డు పరిస్థితి వచ్చిందమ్మా మీకు?
ఆయనకు యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు పడిపోయినాయండి.
మరి నీకు వేరే ఏ పని చేయరాదా?
ఏదో పని కానీ బయటకు పోతే ఏదో విషయంలో లొంగ తీసుకుందాం అనుకుంటున్నారు. అందుకే ఏదేదో పనికోయి ఆ పని చేసేదానికన్నా ఇదే పని చేసుకుందామని డిసైడ్ అయినామండి.
సరే సరే, ఊకో ఊకో.
సార్, డబ్బులు ఇస్తే ఆయనకు గోళీలు తీసుకెళ్ళాలి, కూరగాయలు తీసుకెళ్ళాలి.
సరే సరే, ఇక తీసుకో.
సరే సార్, వెళ్ళొస్తా. ఏమండి? లేవండి. పొద్దున ఎప్పుడో తిన్నారండి అన్నం. నేను వచ్చి కూడా లేట్ అయింది. తొందరగా వంట చేసుకొని తీసుకొస్తా.
హాస్టల్ నుంచి సార్ ఫోన్ చేసిండు, పిల్లగాళ్ళ ఫీజు కట్టమన్నాడు.
సరేనండి, కడదాం. గోళీలు వేసుకున్నారండి?
గోళీలు అయిపోయినాయి కాదు.
అయ్యో, పైసలు సరిపోలేదండి, తీసుకురాలేదు. సరే ఇప్పుడు పోయి తీసుకొస్తలే. ఏమైందండి, ఎందుకు ఎడుతుర్రు?
మౌనిక, నేను చేయబట్టి నీకు ఎన్ని కష్టాలు వచ్చినాయి. ఆ పాప గారి మన సంసారాన్ని ఓర్చుకోలేకపోయాను. మౌనిక, నిన్ను నేను రాణిగా చూసుకోవాలనుకున్నానే.
ఎందుకు ఎడుతున్నారండి? మీరు మంచిగా ఉన్నప్పుడు నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకోలేదా? మీరు మన పిల్లలు మంచిగుంటే చాలండి. బయట ఎంతమంది ఏమనుకున్నా నాకు బాధ లేదండి.
బయట గన్ని అవమానాలు పరుచుకుంటా, గంత మంది ఏమన్నా నువ్వు పట్టించుకోకుండా నన్నే పట్టించుకుంటున్నావు అంటే.
హలో, నీ నెంబర్ మా ఫ్రెండ్ గాడు ఇచ్చిండు.
అవునా?
సరే కానీ ఎంత తీసుకుంటావు?
ఐదు వేలండి.
ఏ గంత అయితే కలవది.
లేదండి, నాకు వీలు కాదు.
ఏమన్నా మనసు మార్చుకుంటే ఫోన్ చేయండి.
సరే ఉండండి.
గోళీలు అయిపోయినాయి కాదు.
అయ్యో, పైసలు సరిపోలేదండి, తీసుకురాలేదు. ఆయనకు అప్పుడు గోళీలు తెద్దామంటేనే డబ్బులు సరిపోలే. సరే ఎంత ఎత్తా అంతే. ఆయనకు ఒకసారి ఫోన్ చేస్తా. హలో సార్, ఎక్కడికి రమ్మంటారు?
నేను చెప్పిన కాడికి రా.
సరే సార్, వస్తా. ఇంతకీ ఈ ఇల్లు ఎవరిది?
ఇది మా ఫ్రెండ్ గాను వెళ్ళి ఏం కాదు కదా.
ఏమండి పడుకున్నారా? లేవండి, గోళీలు తెచ్చిన.
ఏమే, టీచర్ అమ్మ ఫోన్ చేసింది చిన్నోని ఫీజు కోసం. నువ్వేం చేస్తావేమో.
నేను కూడా అదే చేస్తున్నాండి, పని మీద పోయినా కదా అందుకే చూసుకోలేదు ఫోను.
సరే, ఎవరన్నా అడగల్లా మరి? మా అన్నని గిట్ట అడగల్లా?
ఏంది మీ అన్నని అడుగుతావా? నువ్వు కనీసం ఇట్లున్నావని కనీసం చూడడానికి కూడా రాలే. పోయి పోయి మళ్ళీ నువ్వు వాళ్ళని అడుగుతావా? ఒకవేళ వాళ్ళు ఇచ్చినా మళ్ళీ మనం ఎట్లా తిరుగుతామండి? మనకు భూమి లేకపోయే జాగా లేకపోయే. నేను అట్లా ఇట్లా చేసి నేను ఏడ నడకొచ్చి ఫీజు కట్టేస్తా.
మన పరిస్థితి పోరనికి రావద్దే, మనం ఏ ఇబ్బందులు ఉన్నా వానికి తెలియవద్దే. నన్ను అర్థం చేసుకో.
మీరేం బాధపడకండి, మీరు మంచిగా ఉండండి, అన్ని నేను చూసుకుంటా కదా.
నాకు ఇట్లయినందుకు కాదే బాధ, నువ్వు కష్టపడుతున్నావని. ఇట్లున్న దానికన్నా నువ్వు కష్టపడే బాధ నాకు ఎక్కువ అనిపిస్తుంది.
మీరు అవన్నీ బాధపడకండి. మీరు మంచిగా ఉన్నప్పుడు నన్ను మంచిగానే చూసుకున్నారు కదా, ఇప్పుడు ఏమైంది నేను చూసుకోవడానికి? నేను మంచిగానే చూసుకుంటా, సరేనా? మీరు ఏం టెన్షన్ పడకూరి. పిల్లలకు కూడా ఫీజు కూడా నేనే కడతా, మీరు ఎవరిని కూడా అడగకండి.
అయ్యో, ఏమైంది మౌనిక?
అది సార్, పిల్లలకి హాస్టల్ ఫీజు కట్టాలి.
కట్టకపోయినా మరి?
ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సార్? నేను చేసిన పైసలన్నీ ఇంట్లో ఖర్చులకి, అయినా గోళీలకు, పిల్లలకి బట్టలకి, బుక్స్కి ఆడికాడికి అవుతున్నాయి. మళ్ళీ అలా హాస్టల్ ఫీజు కట్టాలంటే నేను ఎక్కడి నుంచి తేవాలి? నాకేం అర్థమైతలేదు సార్. లేదా వాళ్ళని ఇంటికాడ నుంచి చదివిద్దాం అనుకుంటే వాళ్ళు ఎప్పుడన్నా బై మిస్టేక్లో నన్ను ఇట్లా ఈ పరిస్థితిలో చూసి అమ్మా నువ్వు ఇది అని అంటే నా ముఖం నేను ఏడబెట్టుకోవాలి. అందుకే ఆ భయానికి వాళ్ళని హాస్టల్ నుంచే చదివిస్తాను సార్. మా ఆయనకై యాక్సిడెంట్ నాకైనా అయిపో నాకైనా అని ఏదో ఒక పని చేసి నన్ను నా పిల్లల్ని మంచిగా చూసుకొని కావచ్చు.
సరే సరే, ఊకో ఊకో ఊకో. ఇగో ఈ పైసలు తీసుకుని మీ పిల్లల ఫీజు కట్టు.
ఏం సార్ ఇన్ని పైసలు? నాకు వద్దు.
తీసుకో తీసుకో, ఏం కాదు.
వద్దు సార్, నాకు ఇచ్చే డబ్బులు ఇస్తే చాలు.
నువ్వైతే ఇవి తీసుకో, ముందైతే ఫీజు కట్టుకో, తర్వాత చూసుకుందాం అనుకో. తీసుకో.
Thank you sir.
సరే సరే.
మౌనిక, మౌనిక, అయ్యో నా కర్మ, నా కర్మనే. నేనే మంచిగా లేనంటే నీకు జ్వరం వచ్చి గిట్ల మూలుగా పడుతుంది. మెల్లగా లేచి హాస్పిటల్ అన్నావు రావే మౌనిక.
నాకు సాతన అయితలేదండి.
అయ్యో నా కర్మ కాలిపోను. నువ్వు మంచిగా ఉన్న రోజులు నాకు తెలియలేదే మౌనిక. నీకు కనీసానికి జ్వరం వచ్చి పంటే లేచి పచ్చి మంచి నీళ్ళు ఇచ్చేంత ఓపిక కూడా నా లోపల లేదే మౌనిక. దండం పెడితేనే మెల్లగా లేచి హాస్పిటల్ పోయి. మౌనిక ఫోన్లు వస్తున్నాయి చూడే.
కస్టమర్లండి.
ఏటే ఎటు?
పోవాలి కదండి,
అయ్యో గిట్లుండి ఎట్లా పోతావే?
పోకపోతే ఇంట్లోకి ఇప్పుడు వెళ్ళదు కదా.
అద్దె నా మాటిన మౌనిక, నీ దండం పెడితేనే. నేను ఎట్లనో అయినా అయిపోయినా పోరగాళ్ళ పరిస్థితి చూడే. నువ్వుకేమన్నా అయితే పోరగాళ్ళు తట్టుకోలేరే మౌనిక.
వాళ్ళకి ఇవన్నీ తెలియద్దని కదా హాస్టల్ వేసింది.
అయ్యో నా కర్మ, పగోనికి రావద్దే ఈ బతుకు. మౌనిక అద్దే మౌనిక, నా మాటినమ్మా మౌనిక.
నేను చచ్చిపోయిన బాగుండు భగవంతా, నాకెందుకు ఇచ్చినవి ఈ కోస? అయ్యో, నా కొడుకు కూడా నా బిడ్డ కూడా నా పిల్లలు చూడలేకపోతున్నా దేవుడా. పగడు కావద్దు ఈ కష్టం దేవుడా. అది ముసలి అనుకుంది, నా పడుతుంది అనుకుంది, ఒక తల్లి లెక్క సేవ చేస్తుంది దేవుడా.
ఏంది ఇంకా అత్తలేదు మనిషి? ఏమైంది మౌనిక? ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేవు.
చూసుకోలేదండి.
దాదా ఏమైంది మౌనిక? ఒళ్ళంత ఇంత కాలుతుంది.
ఏం లేదు సార్, మీరు మీ పని కానిచ్చుకోండి.
లే లే లే, జ్వరం వచ్చిందా?
అవును సార్,
లే కూర్చో. జ్వరంతో ఏం పని నీకు ఇది?
అవసరాలు ఉన్నాయి కదా సార్, నేను పోకపోతే ఇంట్లో ఏం వెళ్ళదు.
ఇగో ఈ పైసలు తీసుకోను,
వద్దు సార్, వట్టిగా నేను తీసుకోను సార్.
నువ్వు తీసుకో, వట్టిగా తీసుకో, తీసుకో, నువ్వు తీసుకో.
వద్దు సార్.
చెప్పినప్పుడు విన్ను, తీసుకో. ఓ దవాఖానకు.
సరే సార్.
ఇంత చూసుకుంటా నేను బతుకుడు అవసరమా భగవంతా? నేను ఏం అన్యాయం చేసిన ఈ లోకానికి, ఏ దేవునికి మన్ను పోసి నేను బతుకుండగానే నా పెళ్ళాన్ని ఇంత పాపానికి ఒడిగట్టినట్టు నాదో బతుక. సారీ మౌనిక, పిల్లలు జాగ్రత్తగా చూసుకో. ఇక నీకు నేను భారం కాను.
నీకేమైనా తలకాయ ఉందా? ఏం చేస్తున్నావు?
అలా పొద్దున్నే పేర్ల మంది కలిపి పెట్టిపోయిందని చెప్పిన కదా.
అవునే తెలుసు, తెలిసే తాగుతున్నానే.
ఎందుకండి
నేను బతికేందుకే?
ఇప్పుడు నిన్ను ఎవరన్నారండి? నేనేమన్నా అన్నానా?
నీకు నేను భారం అయిపోతున్నా కదా మౌనిక.
నువ్వు నాకు భారం అయితే నీకు ఇసటి పని ఎందుకు చేస్తానండి? మీకు యాక్సిడెంట్ అయినప్పుడే పిల్లలు తీసుకొని మా వారింటికి పోయేదాన్ని కదా. నీ కష్టపడేది నీ కోసం, మన పిల్లల కోసమే కదా.
మౌనిక నన్ను క్షమించు, ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయను మౌనిక.
మీరే ధైర్యాన్ని కోల్పోయి ఇసటి పనులు చేస్తే నేను మా పిల్లలు మేమేం కావాలండి?
సారీ మౌనిక, ఇంకోసారి చేయను. అయ్యో.
అసలు ఏమనుకుంటారు మీరు? ఇది ఊరు అనుకుంటారా లేకపోతే సాని కొంపలు అనుకుంటారా? ఈడ సంసారాలు చేసేటోళ్ళు ఉంటారు, మంచిగుండేటోళ్ళు ఉంటారు, మీ అసంటోళ్ళు కాదు.
ఇప్పుడు ఏమైంది వినీత, గట్లెందుకు మాట్లాడతాను?
గట్లేదు మాట్లాడుతాను. నువ్వు రోజు ఏం పని చేస్తా అనుకోతాను, ఊర్లో ఏమని చెప్తాను? నువ్వు గిట్లుంటే మా వాళ్ళందరూ మమ్మల్ని ఏమనుకోవాలి?
అసలు నేను ఎవరు జోలికన్నా పోతానా, ఎవరితో మాట్లాడుతానా, ముచ్చట్లు పెడతానా? నా పని ఏందో నేను పోతానా అత్తన్నా, ఇంట్లో వండుకొని తింటాను, సపడాకు ఉంటాను.
ఆ గదే గా చేసే పని ఏం పని అని అడుగుతాన్నా. ఓ కైకిలు పోతానో, కూలి పోతానో, బట్టల షాప్ లో పని చేయడానికి పోతానో, ఎటు పోతానో నువ్వు? అయిపోయా తలకాయ కిందకి ఎత్తు చేతులు తీసుకోబడుతుంది. గా చేసే పని మంచిగున్నాక నేను గీటికి వచ్చేందుకు మాట్లాడతా. వాడ మీద ఆడిపోరగాళ్ళు ఉన్నారు, రేపు వాళ్ళకు సంబంధాలు వస్తే ఎక్కడుంటారు ఏంటిదంటే ఏం చెప్తావు? గిసొంటోళ్ళు వాడ మీద ఉన్నాక వాళ్ళని ఎవరైనా చూడటానికి వస్తారా? గిసొంటోళ్ళ నడవ పిల్ల పెరిగిందంటే రేపు ఎవరైనా పిల్లని చేసుకో నీకు వస్తారా? వాళ్ళ బతికేం కావాలి, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి?
అయినా నేనేం చేసిన వినీత? ఏదో మా బతుకులు మంచిగా లేక, మా రాత మంచిగా లేక ఆ పని చేసుకొని బతుకుతాను. ఆ పని చేసుడు నాకు ఇష్టమా?
చేయాలంటే కదా ఒకటే పని ఉందా? బొచ్చడి పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ చేసుకొని బతకరాదా? మేము అందరం బతుకుతలేమా?
ఇంకా పని చేయాలని కాదు వినీత, ఏమైనా షాప్ లో పని చేసుకొని పోదామన్నా ఎవడొక్కడు ఏదో రకంగా చూడబట్టే, ఓ పత్తేర పోయినా వాడు ఒక్క రకంగా చూడబట్టే, ఎక్కడ ఏ పని చేసుకున్నా అవే సూపులు అట్లే లొంగ తీసుకోడు అవే చేస్తే నాకు మంచి అనిపించలే. అందుకే ఆ పని చేసుకుందామని చేసుకున్నా. అయినా నేను ఎవరు సంసారానికి కూల్తలేను కదా, ఓ సంసారం నుంచి చిచ్చులు పెడతలేను కదా. ఆడది కడప దాటి బయట అడుగు పెడితే ప్రతి ఒక్క మగోడు కామంతో చూస్తుండు.
చూడమ్మాయి, కొంతమంది ఆడోళ్ళు భర్తలు ఎంత మంచిగా చూసుకోగా కూడా నలుగురు నలుగురు మెయింటైన్ చేస్తాను. వాళ్ళతోటి పోల్చుకుంటే నా భార్య అసలే తప్పు చేస్తలేదు అనిపిస్తుందమ్మా. అయినా నా భార్య నన్ను నా పిల్లలు పోషించుకోవడానికి కోసమే తప్ప ఈ పని చేస్తుంది కానీ తన సుఖం కోసమో ఆమె ఆనందం కోసమో ఆ పని చేస్తలేదమ్మా. తప్పని పరిస్థితిని పని చేయవలసి వస్తుంది.
నేను కదా అంటన్నా, చేసుకొని బతకడానికి గీ పనే ఉందా అని.
మా ఆయన మంచిగున్న రోజులు మా ఇంటి కోళ్ళు బయటకు వెళ్లకుండా మంచిగా చూసుకున్నాడు. ఏమంటే ఆయనకు యాక్సిడెంట్ అయిందో మా బతుకులు ఒకరోజు అమాస ఒకరోజు పుణ్యం లాగా అయిపోయినాయి. అయినా నాకు ఆ పని చేసుడు నాకు ఇష్టమా? ఏదో బతుకు మంచలేక మా రాతలు మంచలేక ఆ పని చేసుకొని సిచ్యువేషన్ వచ్చింది. పొట్ట తిప్పల కోసం నా మనసుని చంపుకొని ఆ పని చేసిన.
ఆ చాలు చాలిగా చెప్పు అంటే ఎన్నైనా చెప్తావు. పతివ్రత పరమన్నం వండుతానట, తెల్లారి దాకా చల్లారలేదట. గట్లుంది నీ ముచ్చట. చెప్పేటి అన్ని శ్రీరంగ నీతులు, చొచ్చేటి అన్ని సాని కొంపలు అన్నట్టు.
ఏ ఆగమ్మా మౌనిక, బాధపడకు. నువ్వేదో పెద్ద కష్టంలో ఉన్నా అని చెప్పేసి ఇటువంటి పని చేసుడు మంచిది కాదు. నీకే కాదు నాకు కూడా మంచిది కాదు. ఇట్లా చేస్తాను అని తెలిస్తే సమాజంలో మనం ముఖం ఎత్తుకొని తిరగలేము. నువ్వు గిట్లా చేస్తాను రేపు నీ పిల్లలు తెలిసిందనుకో, వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా?
వాళ్ళు బాధపడతారు అని నేను ఎట్లా ఇంట్లో చేయాలి సార్?
నేను చెప్తా, నాకు తెలిసిన కాడ ఉద్యోగం ఉన్నది, ఆ ఉద్యోగం చూస్తా. నువ్వు ఇవన్నీ బంద్ చేసుకుని చక్కగా ఉద్యోగం చేసుకో. మీ ఆయన కూడా దవాఖాన ఖర్చులు ఏమైనా ఉంటే కూడా నేను చదువుతా. అంతేకాని ఇటువంటి పనులు చేసుకుని మంచిది కాదు. బాగానే చెప్తాను కదా ధర్మశాస్త్రాలు. ఏ రాజు లక్ష రూపాయలు వాళ్ళకి అవసరం పడ్డాడు ఇప్పుడు.
నేనెందుకు ఇత్తా
మరి ఎందుకు మాట్లాడుతున్నావు ఇవన్నీ? మా వాడకట్టు మా వాడకట్ట అని మీ వాడకట్టే కదా. పాప యాక్సిడెంట్ అయినా ఒక్కసారి చూసినావా? వాడకట్టు నచ్చిన ఎవరన్నా పాప ఐదు వేల పదివేల దవాఖాన ఖర్చులు ఇస్తామని అనుకున్నారా? ఏ ఆయన మళ్ళీ కష్టపడి మళ్ళీ మీ అప్పు మీకు తీరపకపోనా?
అనుకోలే.
ఎగ్గొట్టునా? ఏం మాట్లాడతారమ్మా? ఏ ఆడదానికైనా కిషోర్ తప్పు చేయాలని అనిపిస్తుందా? అరే అది ఎందుకు చేస్తాను, దాని కష్టం ఎందుకు, దాని కథ ఏందని అది తెలుసుకోవాలి తప్ప ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను మాట్లాడతాను.
అంటే ఆమె చేసేది కరెక్ట్ పనా?
నేను కరెక్ట్ పని అంటలేను నేను, కానీ మీరు అంటే సూడిపడి మాట్లాడతారు చూసినా అది కరెక్ట్ కాదు. అరే ఒక్క నెల నుంచి మన అన్న దవాఖాన పోయే మరి ఎన్ని రోజులు ఉంటావు ఏం కథ, మరి ఆయన ఏం పని చేస్తా అది చేస్తా కథ అని చెప్పేసి ఐదు వేల పది వేలు దవాఖాన తీసుకుపోయి అది మంచిగా చేపిస్తాం, మంచిగా ఉంటుంది కదా, పుణ్యం అంటారు దాన్ని. ఈ సూడిపడి మాట్లాడడం మంచిది కాదు ఇది.
ఇట్లా చెప్తారు కదా, మరి మీరే చూపించపోయారు ఆ పని వచ్చి మాకు ఎప్పుడు కాదు.
ఆ ముచ్చట చెప్పదామని వచ్చిన అమ్మ నేను. ఇదో మౌనిక, నాకు తెలిసిన కంపెనీలో నౌకరు మాట్లాడినా, నెలకు ముప్పై వేల జీతం, అక్కడ అందరు ఆడవాళ్ళ పని చేస్తారు, నీకు ఏ ఇబ్బంది ఉండదు. మీ ఆయనకు దవాఖాన తీసుకుపోవటానికి కూడా ముందుగా పైసలు ఇవ్వని చెప్పిన, నీకు వచ్చే నెల నెల జీతంలోకి వెళ్ళి కొంత కొంత కట్టు, పిల్లలు కూడా మంచిగా చదివించుకో. ఇదివరకు నాకు ఇట్లా జరిగింది ఏం కదా, కానీ ఎక్కడికి మంచిగా బతుకు, విన్నావా? మంచి పేరు తెచ్చుకో జరా.
సరే సార్,
చూడమ్మా, ఇవాళ ఉన్నాం కదా అని చెప్పి ఎగ్జైజ్ పడద్దు. ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి, అందరు ఒక్కతీరే ఉంటారా? ఇవాళ ఎన్నెలు ఉంటుంది, రేపు చీకటి ఉంటుంది. జర ఎట్లున్నా కూడా మిడిసి మిడిసి పడకుండా జర ప్రేమగానే మాట్లాడుకోవాలి, ఎత్తిపడవద్దు ఎప్పుడు కానీ.
thank you sir.
అయ్యో సరే సార్. మళ్ళీ
Mounika, నేను కూడా ఆడదాన్ని నన్ను మర్చిపోయి నిన్ను అనరాని మాటలు అన్నా, నా తప్పైంది, నన్ను క్షమించు. ఇంకోసారి ఎప్పుడు ఇట్లా ఇబ్బంది పెట్టా. నా వంత అయితే ఏదో తోచిన సాయం చేస్తా, అంతేగాని ఇట్లా ఎప్పుడు నేను మనసు బాధ పెట్టేటట్టు మాట్లాడు.
ఇక చూడమ్మా, మీరంతా ఒక్క వాడ కట్టుకునేటోళ్ళు, తెల్లాలైతే ముఖం చూసుకునేటోళ్ళు, ఇట్లా లొల్లి పెట్టుకుంటే మంచిది కాదు. ఎవరి కష్టం వచ్చినా ఎవరికోళ్ళు ఆదుకోర్రి, అది మంచి గుణం అంటారు. విన్నారా?
సరే నేను ఏమండి, ఈ రోజు నుంచి మనకు మంచి రోజులు వచ్చినాయండి. ఇక నుంచి మంచిగా ఉందాం, మంచిగా బతుకుదాం. మన పిల్లలు, నువ్వు, నేను.